మర్డర్ జరిగింది ఓ ఇంట్లో. ముందుగా చూసింది ఇద్దరే, ఒకరు పని మనిషి, రెండో వాళ్ళు తులసి భర్త వెంకట్. జనరల్గానే వెంకట్పై పోలీసులకు అనుమానం వచ్చింది. మరి పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఏం తేలింది? అది కేసు ఎంక్వైరీకి ఎలా ఉపయోగపడింది?
తులసిని ఎవరో ఒక్కరే గొంతు నొక్కి ఊపిరాడకుండా చేసి చంపేశారు. అయితే మర్డర్ చేసింది మాత్రం అనుభవం లేని వాడెవడో చేసినట్లే నాకు అనిపిస్తోంది. ఎందుకని? ఎందుకంటే అనుభవం ఉన్న వాళ్ళైతే మెడలో నగల్ని బలవంతంగా లాక్కుంటారు. అప్పుడు మెడ కోసుకుంటుంది, అక్కడ ఘాటు కూడా పడుతుంది. వీడెవడో కాని చాలా సున్నితంగా నగల్ని తీసుకున్నాడు. అందువల్లే ఆమెకి ఏ గాయాలు కాలేదు. హత్య జరిగిన ఇంటికి పోలీసులు మరోసారి వెళుతుంటే స్థానికంగా ఉన్న ఒక ఆయన వాళ్లను ఆపాడు. సార్, ఆమె చనిపోయిన రోజు ఒక కొరియర్ బాయ్ ఆ ఇంట్లోకి వెళ్ళాడు. ఆ తరువాత ఏమైందో నాకు తెలీదు. నేననుకోవడం అతనే చంపేసుంటాడు. ఎస్ఐకి కొత్త అనుమానం మొదలైంది. రీ ఎంక్వైరీలో భాగంగా పైనున్న టులెట్ పోర్షన్ని ఓసారి చెక్ చేయాలనుకున్నాడు. అలాగే డాబా పైన కూడా ఓసారి పరిశీలించాడు.
మోహన్, నీ అంచనా కరెక్ట్ కాదేమో. ఈ రిసిట్ పై ఉన్న ఫింగర్ ప్రింట్స్, ఆ తులసి మెడపై ఉన్న ఫింగర్ ప్రింట్స్ వేర్వేరు వ్యక్తులవి. మరైతే ఈ రిసిట్ ఆ డాబాపైకి ఎలా వచ్చింది? మర్డర్ జరిగిన రోజే దీన్ని డాబాపై ఎవరు పడేసుంటారు? నేననుకోవడం ఆ ఇంటికి ఇద్దరొచ్చుండాలి. ఒకడు మర్డర్ చేసుంటాడు, ఇంకొకడు డాబాపై ఉండి ఎవరైనా వస్తున్నారేమోనని గమనిస్తూ ఉండుంటాడు. సో ఈ రిసీట్ ఆధారంగా bank account number, name, address అన్నీ తెలుసుకోవచ్చు. ఒక హంతకుడు దొరికినట్లే. త్వరలో నీకు సర్ప్రైజ్ ఇస్తా. ఏంటది చెప్పుకో చూద్దాం. అర్థమైంది, నా కోసం ఫారెన్ చాక్లెట్స్ తెప్పిస్తున్నావు కదూ. అబ్బా, ఎప్పుడు స్వీట్స్ గోలేనా? మళ్ళీ ఆలోచించు, నీకు బాగా ఇష్టమైనది. ఆ Pawan Kalyan movie tickets book చేసావు కదా. అయ్యో విద్దు, నువ్వలా అంటే నా హార్ట్ ఏం కావాలి? అయితే నువ్వే చెప్పు. త్వరలో మనం గోవా వెళ్తున్నాం. గోవా అనేసరికి విదిష ఫుల్ ఖుషి అయిపోయింది. మిస్టర్ శ్యామ్, ఈ రిసిట్ మీదే కదా? అవును, ఇది నాదే. దీన్ని నేను ఏటీఎం డస్ట్బిన్లో పడేశానే. అది సరే, తులసిని ఎందుకు చంపావు? వాట్? తులసి? తులసి ఎవరు? ఎవరో తెలుస్తుంది పదరా స్టేషన్కి అంటూ శ్యామ్ని అదుపులోకి తీసుకున్నాడు ఎస్ఐ.
మోహన్, ఆ శ్యామ్కి ఆ మర్డర్తో సంబంధం లేదనిపిస్తోంది. అతని ఫింగర్ ప్రింట్స్ ఎక్కడా మ్యాచ్ కావట్లేదు. ఏటీఎం రిసీట్ అతనిదే, కానీ మర్డర్ జరిగిన ఇంటి డాబా పైకి అదెలా వచ్చిందో మరి. హంతకుడెవడో మిమ్మల్ని తప్పుదారి పట్టించడానికి అతి తెలివి ప్రదర్శించాడు. అక్కడ కావాలని ఈ రిసీట్ పడేశాడు. సార్, కొరియర్ వాడే ఇదంతా చేశాడేమో, వాడే ఆ రిసీట్ అక్కడ పడేశాడేమో.
మిస్టరీ వీడుతుందనుకునే టైంలో కేసు కీలక మలుపు తిరిగింది. ఈ మిస్టీరియస్ కేసును పోలీసులు ఎలా డీల్ చేశారో షార్ట్ బ్రేక్ తర్వాత.